రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము పెద్ద ఎత్తున ఆరు గ్యారంటీల పేరిట ప్రజలకు హామీలు ఇచ్చి ఈ హామీలన్నింటినీ కూడా వంద రోజులలో పూర్తి చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా వంద రోజులు దగ్గర పడుతున్నా పూర్తి స్థాయిలో ఆ హామీలను నెరవేర్చలేదు సరికదా, ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీల పేరిట ప్రజలను ఏ రకంగా అయితే మోసం చేశారో ఎన్నికల తర్వాత కూడా మళ్లీ లోకసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని telangana ప్రజలను మరొకసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక మాటలో చెప్పాలంటే మోసానికి పెట్టింది పేరు. కాంగ్రెస్ పార్టీ ఒక మాటలో చెప్పాలంటే మోసానికి పెట్టింది పేరు. ప్రజలను మోసం చేయడము, ఉచిత హామీలు ఇవ్వడము, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని మర్చిపోవడము, ప్రజల నెత్తిన భస్మాసుర హస్తం పెట్టడము ఈ కాంగ్రెస్ పార్టీకి అలవాటే. ఆరు గ్యారంటీలలో పదమూడు హామీలు ఉన్నాయి. మేనిఫెస్టోను కలుపుకుంటే, డిక్లరేషన్లు కలుపుకుంటే నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. ఇప్పటి వరకు నాలుగు హామీలు మాత్రం నెరవేర్చారు. అది కూడా పూర్తి స్థాయిలో హామీలను నెరవేర్చలేదు. నిబంధనల పేరిట తగ్గించి లబ్ధిదారుల సంఖ్యను కుదించి హామీలను అమలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. అంతేకాకుండా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లకు సంబంధించిన జీవో ఇంతవరకు విడుదల కాలేదు. విధి విధానాలను రూపొందించలేదు. జీవో విడుదల కాకుండా, విధి విధానాలను రూపొందించకుండా, నాలుగున్నర లక్షల ఇండ్లకు సరిపోయే బడ్జెట్ కేటాయించకుండా పదకొండవ తారీఖున హౌసింగ్ ప్రోగ్రాంను లాంచ్ చేస్తున్నామని చెప్పడం అంటే telangana ప్రజలను మోసం చేయడమే, దగా చేయడమే తప్ప మరొకటి కాదు.